అది మామూలు కోడి కాదు, సంక్రాంతి బరిలో దిగేందుకు సిద్ధమైన పందెం కోడి. తీవ్రమైన కసరత్తులు చేసి పోటీలో పాల్గొనాలని ఉవ్విళ్లూరుతున్న పోరు పుంజు. అయితే ఆటలో దమ్ము చూపాలని తెలంగాణ నుంచి ఆంధ్రాకు బయలుదేరిన ఆ పుంజు బస్సులో మిస్ అయింది. యజమాని నిద్రమత్తులో బస్సు దిగి వెళ్లిపోవడంతో ఆ కోడి ఆర్టీసీ అధికారుల చెంతకు చేరింది. 3 రోజుల క్రితం జరిగిన ఈ సంఘటన అనేక మలుపులు తిరుగుతోంది. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం ఇసుక దామెర్ల గ్రామానికి చెందిన భవన నిర్మాణ కార్మికుడు వల్లపు మహేష్ ఉపాధి కోసం రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగికి వలస వచ్చాడు. మేస్త్రీ పని చేస్తూ సంక్రాంతికి పందెం కోడిని పెంచాడు. పండుగ సమీపిస్తుండడంతో ఈ నెల 9న స్వగ్రామానికి బయలుదేరాడు. ఈ క్రమంలో రుద్రంగిలో బస్సెక్కిన అతడు నిద్రమత్తులో బస్సులోనే కోడిని మర్చిపోయి వరంగల్లో దిగిపోయాడు. కాసేపటికి తేరుకొని తిరిగి బస్ స్టేషన్కు వచ్చినా అక్కడ బస్సు లేదు. చేసేదేం లేక అక్కడి నుంచి రైలులో నెల్లూరు వెళ్ళిపోయాడు. ఈ క్రమంలో ఆ బస్సు వరంగల్ నుంచి వేములవాడకు వెళ్ళి అక్కడి నుంచి చివరగా కరీంనగర్ 2 డిపోకు చేరుకుంది. బస్సును డిపోలో ఉంచి ఇంటికి వెళ్లేందుకు బయలుదేరిన డ్రైవర్, కండక్టర్కు కోడి కూత వినిపించింది. దీంతో వారు బస్సులో వెతకగా ఓ సీటు కింద సంచిలో ఉంచినటువంటి కోడిపుంజు కనిపించింది. దాన్ని తీసుకెళ్లి కంట్రోల్ రూమ్లో అప్పగించారు. కోడి కోసం ఎవరైనా వస్తారని ఎదురు చూసిన అధికారులు 3 రోజులుగా ఎవరూ రాకపోవడంతో మీడియాలో ఒక ప్రకటన ఇచ్చారు. అయినా స్పందన లేకపోవడంతో కరీంనగర్ 2 డిపో ఆవరణలో వేలం వేస్తామని ప్రకటన ఇచ్చారు. అది సోషల్ మీడియాలో వైరల్ కావడంతో కోడి యజమాని మహేష్ స్పందించారు. పుంజు తనదేనని, వేలం ఆపాలని ఆర్టీసీ అధికారులను కోరాడు.
అన్న, నా పేరు మహేష్. మా సొంతూరు కావలి, ఆంధ్ర, నెల్లూరు జిల్లా. నేను తెలంగాణ రుద్రంగి సిరిసిల్ల జిల్లా రుద్రంగిలో పని చేపిస్తుంటాం, మేస్త్రి పని. పోయిన సోమవారం రోజు ఆంధ్రాకు వద్దామని బస్సులో వస్తునేటప్పుడు ఈ కోడి ఒకటి నిద్రమంకులో మర్చిపోయి బస్సులో మర్చిపోయి ఇంకా దిగేసినాను. తర్వాత బస్సు కోసం లింగిన బస్సు కనపల్లా. ఇప్పుడు యూట్యూబ్లలో వాటిల్లో వీటిల్లో వస్తుంది. కోడి నాదేనన్న. దాని ఫోటోలు వీడియోలు మొత్తం నా దగ్గర ఉండి. అది కోడి నాదేనన్న. ఎవరికి బాగా వేలం పాట ఆపండి. అది కోడి నాదే, దాని ఆధారాలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. ఆ బస్ టికెట్ నంబర్, ఆ బస్ టికెట్, ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గరే.
అయితే వేలంలో పాల్గొని కోడిని దక్కించుకోవాలంటూ అధికారులు అతనికి సూచించారు. తన విన్నపాన్ని మన్నించాలంటూ ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు మహేష్ కోరారు. మరోవైపు కోడిని హైదరాబాద్లోని పశు సంరక్షణ శాఖకు పంపిస్తామని కరీంనగర్ డిపో 2 మేనేజర్ తెలిపారు. ఆర్టీసీ ఉన్నతాధికారుల ఆదేశాలతో వేలం పాటను రద్దు చేశామని వెల్లడించారు. పశు సంరక్షణ శాఖకు పంపిన కోడి చివరకు ఎవరికి దక్కుతుందో అనేది చర్చనీయాంశంగా మారింది.